రేపే వినాయక చవితి. ఈ వీడియోలో మీరు వినాయకుడి విగ్రహం వెనుక దాగి ఉన్న శాస్త్రీయ రహస్యాలు మరియు ఆధ్యాత్మిక అద్భుత నిజాలు తెలుసుకోబోతున్నారు. పెద్ద తల, చిన్న కళ్ళు, పెద్ద చెవులు, తొండం, మోదకం, వాహనం ఎలుక ఇవన్నీ ఎందుకున్నాయో మీరు ఎప్పుడూ ఊహించని అద్భుత కారణాలు ఇక్కడున్నాయి. ఈ వినాయక చవితి రోజున వీడియోని పూర్తిగా చూడండి, షేర్ చేయండి అండ్ భక్తులకు పంచండి. గణపతి విగ్రహం వెనుక ఉన్న శాస్త్రీయ రహస్యాలు, ఎవరికీ తెలియని వినాయకుడి అద్భుత నిజాలు. వినాయకుడి విగ్రహం ఎందుకు పెద్ద తలతో, చిన్న కళ్లతో, పెద్ద చెవులతో ఉంటుందో ఎప్పుడైనా ఆలోచించారా? ఇవన్నీ శాస్త్రీయంగా కూడా అద్భుతమైన రహస్యాలు చెప్తాయి. గణపతి పెద్ద తల జ్ఞానానికి, ఆలోచనలకు సంకేతం. ఇది మనకు బిగ్ థింకింగ్, పెద్దగా ఆలోచించటం నేర్పుతుంది. చిన్న కళ్ళు మనకు ఫోకస్, ఏ పనైనా కాన్సంట్రేషన్తో చేయాలి అని సూచిస్తాయి. గణపతి పెద్ద చెవులు మనకు ఎక్కువ విని తక్కువ మాట్లాడాలి అనే పాఠం చెప్తాయి. వినాయకుడి తొండం వంచుకుని ఏ సమస్యనైనా సులభంగా, తేలికగా పరిష్కరించుకోవచ్చని సూచిస్తుంది. ఆయన చేతిలో ఉన్న మోదకం కష్టానికి తీపి ఫలితం దక్కుతుందని చెప్తుంది. వినాయకుడి వాహనం ఎలుక. ఇది మనకు కంట్రోల్ చేయని కోర్కెలను సూచిస్తుంది. గణపతి పాదాల దగ్గర ఉండటమంటే మన మనసు, కోరికలు కూడా నియంత్రణలో ఉండాలి అని అర్థం. ఇంతవరకు మనం గణపతి విగ్రహాన్ని కేవలం పూజించే దేవుడిగా మాత్రమే చూశాం. కానీ ఇందులో ప్రతి భాగం మన జీవితానికి ఒక గొప్ప సందేశం చెప్తుంది. అందుకే వినాయకుణ్ణి విఘ్నేశ్వరుడు అంటారు. ఆయనను ప్రార్థించిన వారికి ఎప్పుడూ అడ్డంకులు ఉండవు. ప్రియమైన భక్తులారా, గణపతి బాప్ప ఎల్లప్పుడూ మీ ఇంటి లోకానికి ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం తీసుకురావాలి అని మనసారా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో చెప్పిన వినాయకుడి రహస్యాలు మీకు నచ్చితే, ఇంకో అద్భుతమైన దేవతల గుట్టు కథలు, ఆధ్యాత్మిక రహస్యాలు తెలుసుకోవాలంటే మా యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మీరు ఎప్పుడూ వినని అద్భుతమైన విషయాలు నేను మీకు అందించబోతున్నాను. గణపతి బాప్పా మోరియా!